బయలుపరిచినందుకును నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మేము యథార్థమైన మంచి హృదయంతో నీ వాక్యం అంగీకరించి భద్రపరుచుకుని సర్వదా మంచి ఫలాలను ఫలించినట్లు దాన్ని మాలో నాటింపమని నేను వేడుకొనుచూ ఉన్నాము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
రక్షణ కలిగించిన నీ వాక్యం అందరి పవిత్రమైన బోధయందు నీ సార్వత్రిక సంఘమును కాపాడి ఏలుమనియు, అందువల్ల నీ యందు మా గల మాకు గల విశ్వాసం బలపడి సకల జనుల మాలో ప్రేమ వృద్ధి పొందినట్లు అనుగ్రహించమనియు మిగిలిన మనఃపూర్వకంగా నేను వేడుకొనుచూ ఉన్నాము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
నీ వెలుగును నీ సత్యమును భూదిగంతముల వరకు వ్యాపింపచేయము. మా స్వజనులకు సకల జనాంగములకు సువార్తను ప్రకటించుటకు నమ్మకమైన గురువులను బోధకులను ప్రతిష్ఠించి వారి పనులను ఎందుకు నడిపించి కాపాడి అభివృద్ధి కలుగు చేయము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
సంఘమునకు సంబంధించిన శాస్త్ర పాఠశాల, వేద పాఠశాల, ఇతర పాఠశాల దీవించము. వారి నుండి వాక్య సేవ ఎందున రోగులకు, కష్టపడి వారికి, పేదలకు పరిచర్య చేయటం జీవన ప్రేమ నుండి సేవించి స్త్రీ పురుషులు బయలుదేరట్లు అనుగ్రహించమని వినయముతో వేడుకొనుచు ఉన్నాము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
నీ వాక్యమును వెలుగు మా గృహం మీద నిరంతరం ప్రకాశింపనిమ్ము. పరిశుద్ధ బాప్తిస్మం నీ బిడ్డలతో చేసిన ఒడంబడికలు వారు నిలుపుకున్నట్లు సంఘ బిడ్డలందరినీ కాపాడుము. వారిని యందు విశ్వాసం గల వారిని కానీ చిత్తం అనుసరించి నడుచుకుని వారు కానీ పెంచినట్లు తల్లిదండ్రులకు అందరికీ నీ కృపను అనుగ్రహించుము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
అధికారులకు అందరికీ, ముఖ్యంగా రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, గవర్నర్లకు, శాసన నిర్మాణ సభ్యులకు, న్యాయాధిపతులకు మొదల వారికి అందరికీ నీ క్షేమమును ఆరోగ్యం అనుగ్రహించుము. వారి నీతి న్యాయములు నిలబెట్టి దివ్యమైన చిత్త ప్రకారం మేలునట్లు వారికి నీ కృపను అనుగ్రహించుము. శాంతి స్థాపనలో ప్రపంచ పాలకులు, నాయకులు నీ చిత్త ప్రకారం చేయనట్లు వారికి నీ జ్ఞానం అనుగ్రహించి నడిపించుము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
ఓ దేవా, ఆయా విధములైన ఆపదల వారందరూ ముఖ్యంగా నీ నామం నిమిత్తం, నీ సత్యం నిమిత్తం శ్రమపడుచున్న వారు తమ బాధ తండ్రి బాబు గారి చిత్తం అనుసరించి కలిగినవి తెలుసుకుని సహించుకున్నట్లు వారిని పరిశుద్ధ ఆత్మ చేత ఆదరించుము. మా శరీరాత్మలు కలుగు హాని నుండి, అపాయం నుండి, తప్పు బోధ నుండి చెప్పశక్యంగా నీ దయను, కృపను, కనికరమును బట్టి మమ్మల్ని కాపాడుము. కష్టకాలం సకల జనులకు, ముఖ్యంగా నమ్ము వారికి సహాయకుడు గాను రక్షకుడు గాను కనుపరుచుకునమని నేను వేడుకొనుచు ఉన్నాము.
దయగల ప్రభువా, మా ప్రార్థన ఆలకించు.
యుక్తకాలం ఆవశ్యకమైన ఫలాలు మేము అనుభవం జీవనోపాధికి అవసరమైన న్యాయమైన పవిత్రమైన విద్యలను, ఉపయోగకరమైన జ్ఞానం వికసింపచేసి ఆశీర్వదించుము.
దయగల మా ప్రార్థన ఆలకించు.
సర్వశక్తియు మిక్కిలి కనికరమును గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందన. ఉదయకాల ప్రార్థన నుండి ముఖ్య ప్రార్థన వరకు, సంభాగ్యం వరకు, ముగింపు ఆశీర్వాదాల వరకు మీ దయగలిగినటువంటి నామంలో అందరం దేవాలయం నడిపిస్తున్న భావన స్తోత్రాలు ప్రభువా. మా దేవుడు మంచి దేవుడు నాయన, మమ్మల్ని ప్రేమించే దేవుడు, దీవించే దేవుడు. ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. ప్రతి కుటుంబంతోనూ ప్రభా మీరు స్నేహించండి అయ్యా. ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా బలపడడానికి సహాయం చేయండి ప్రభా. నాయన చక్కని ప్రభా, మరి ఆత్మ ఆత్మ సంబంధమైన మందిరాలుగా ప్రతి ఒక్కరు కూడా కట్టబడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. గుప్పిడి విప్పినటువంటి బిడ్డలందరినీ బట్టి వందనాలు. నూరంతల ఆశీర్వాదాలు దయచేయండి అయ్యా ప్రభా. నాయన ప్రభా, కృతజ్ఞత కానుకలు నాయన బట్టి వందనాలు అయ్యా. వారికి నాయన మిక్కిలి ప్రభా, నాయన మీరే ప్రభా ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన సంఘ సంఘంలో దేవాలయంలో ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి.